Tollywood rock star Devi Sri Prasad గురించి అందరికీ తెలిసిందే. తన సాంగ్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఓ రేంజ్లో మెప్పిస్తుంటారు. రెండు వేల ఇరవై ఐదులో సక్సెస్ఫుల్గా ట్రావెల్ చేస్తున్నారు. రీసెంట్గా Naga Chaitanya తండేల్ మూవీతో విజయం అందుకున్నారు. ఇప్పుడు కుబేర సినిమాతో మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు Devi Sri Prasad. Songs and background స్కోర్తో మెప్పించారు. తన వర్క్తో ప్రశంసలు అందుకున్నారు. అయితే సినిమా విజయంలో రాక్ స్టార్ అందించిన Background Score కీలక పాత్ర పోషించిందని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే మేకర్స్ రీసెంట్గా ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకకు దేవిశ్రీ హాజరయ్యారు. మూవీ టీంను అభినందించారు. ఆ సమయంలో నిర్మాతలు గురించి మాట్లాడుతూ సినిమా రెమ్యూనరేషన్ రిలీజ్కు ముందే ఇచ్చేశారు. అంతకంటే ఆనందం ఏముందని వ్యాఖ్యానించారు. సినిమా విడుదలకు ముందే తన బకాయిలను చెల్లించినందుకు సునీల్ నారంగ్కు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో ఇలా ఎప్పుడూ జరగలేదని అన్నారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ వైరలవుతున్నాయి. కెరీర్లో నేను వర్క్ చేసిన అత్యుత్తమ ప్రొడక్షన్స్లో ఆసియన్ సినిమాస్ ఒకటి. ఎందుకంటే వారు సినిమా విడుదలకు ముందే నా బకాయిలను చెల్లించారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. కొత్త కథాంశం, కొత్త సంగీతంతో కూడిన మంచి సినిమా. అందరూ కుబేరా బ్యాక్గ్రౌండ్ స్కోర్ను అభినందిస్తున్నారు అంటూ తన ప్రశంసలను గుర్తు చేసుకున్నారు. మూవీని బాగా నిర్మించారు. అందుకు అనుగుణంగానే వర్క్ చేశాను. నాకు సమయానికి నా పారితోషికంతో పాటు బ్లాక్ బస్టర్ కూడా వచ్చింది అని Devi Sri Prasad అన్నారు. అయితే ఇప్పుడు ఆయన స్పీచ్ వైరల్గా మారడంతో నెటిజన్లు రెస్పాండ్ అవుతున్నారు. రెమ్యూనరేషన్, మ్యూజిక్, బీజీఎం విషయంలో వ్యంగ్యంగా కౌంటర్ ఇచ్చారని అంటున్నారు. దేవిశ్రీ ప్రసాద్కు రెమ్యునరేషన్ విషయంలో ఓ ప్రొడక్షన్ హౌస్ భారీ పెండింగ్ పెట్టిందని కొద్ది రోజుల క్రితం ఊహాగానాలు చక్కర్లు కొట్టాయి. అప్పుడు ఇబ్బంది పడ్డారని రూమర్లు వినిపించాయి. అవుట్పుట్ బాగాలేదని మరో నిర్మాణ సంస్థ చెప్పిందని టాక్ వచ్చింది. దీంతో ఇప్పుడు దేవి వారందరికీ కుబేర సక్సెస్ మీట్లో కౌంటర్ ఇచ్చినట్లు ఉన్నారని అంటున్నారు. పరోక్షంగా కామెంట్స్ చేసినట్లు ఉన్నారని చెబుతున్నారు.